అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి ఒక దేవత యొక్క శాపం ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి పొరపాటున కూడా కొన్ని తప్పులు చేసి ఆ దేవతకు కోపం తెప్పించేటటువంటి పనులు చేయకండి. మరి ఇంతకీ ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు, అలాగే కుంభరాశి వారికి ఏ దేవత యొక్క శాపం ఉంది, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఈ కుంభరాశి వారిలో అతి మంచితనం, అలాగే చాలా ఎక్కువగా హెల్పింగ్ నేచర్ అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి చాలా ఓర్పు, సహనం అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. మీరు మనుషులను ఊరికే నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో మీరు మోసపోయినప్పటికీ కూడా మరలా తిరిగి మనుషులు నమ్మడం జరుగుతూ ఉంటుంది. మరలా మరలా కూడా నమ్మి చివరాఖరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకొని అది మానుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరిని చాలామంది మోసం చేయడానికి కూడా ప్రయత్నించారు. మోసం చేసిన వారు కూడా ఉన్నారు. మీరు నా అని చెప్పి ఎవరైతే అనుకున్నారో అటువంటి వారే మిమ్మల్ని తొక్కేయడానికి ప్రయత్నించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఎన్నో రకాలుగా కూడా మిమ్మల్ని మోసం చేయడం జరిగింది. వాటన్నిటికీ సంబంధించి చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు వాటన్నిటినీ కూడా భరించి వాటన్నిటినీ కూడా ఎదుర్కొని చక్కగా ఒక చిరునవ్వుతో వారికి ఉన్నటువంటి ఓర్పు, సహనంతో ఇప్పటి వరకు లాక్కుని రావడం అనేది జరిగింది. కానీ వీరు మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటం, అలాంటివి ఏది కూడా అనుకున్నవి సాధించలేక, విజయం సాధించలేక ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండడం వల్ల చాలా బాధపడటం కూడా జరుగుతూ వస్తుంది. అయితే ఈ విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. అసలు ఈ కుంభరాశి వారికి అయితే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావడం జరుగుతుంది. కొంతకాలంగా వీరు చాలా ఇబ్బందులను, బాధలను ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అయితే కొన్ని పాటించవలసినటువంటి నియమాలు కూడా తెలుసుకుందామండి. వాటి వల్ల మీకు మరింత లాభం కూడా చేకూరుతుంది. అలాగే కొన్ని చేయకూడనటువంటి పనులు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే కుంభరాశి వారికి సంబంధించి వీరి ఇంట్లో అయితే ఒక దేవత అయితే కొలువు ఉండడం జరిగింది. మరి ఇంకా ఆ దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత యొక్క శాపం అయితే మీకు తప్పకుండా ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు కనుక పొరపాటును కూడా కొన్ని తప్పులు అనేవి అస్సలు చేయకండి. అలాగే చెప్పబోయేటటువంటి కొన్ని తప్పులు కూడా మీరు ఏవైతే చేస్తుంటే వాటిని సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఒక దేవత ఆమె చాలా కోపంతో మీపై ఉండడం జరుగుతుంది. ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా విఘ్నాలే ఎదురవుతున్నాయి. అలాగే మీరు అనుకున్నది సాధించకుండా ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మరీ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కుంభరాశి వారు మీరైతే ఎవరైతే ఆ దేవత ఉందో ఆ దేవతకు కోపం తెప్పించేటటువంటి పనులు అసలు చేయకండి. దీనికి సంబంధించి మీరు కొన్ని పనులు కూడా చేయకుండా ఉండడం అనేది చాలా ఉత్తమం. అలాగే ఒకవేళ పొరపాటున కొన్ని పనులు తెలిసి తెలియక చేస్తుంటే వాటిని తప్పకుండా మీరు సరిదిద్దుకోవాలి. అలాగే విజయాలను సాధించాలని చెప్పి మీరు కనుక అనుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించి కూడా కొన్ని చిన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వాటి గురించి కూడా మీరు తెలుసుకొని పాటించేందుకు తప్పకుండా ప్రయత్నించండి. ఇక కుంభరాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క శాపం అనేది కూడా ఉంటుందని తెలుసుకోండి. దేవత యొక్క కటాక్షం ఎలా ఉంటుందో దేవత యొక్క శాపాలు కూడా అలాగే ఉంటాయి. అది ఈ కుంభరాశి వారిపై కూడా ఉంది. మరి మీరైతే కొన్ని పనులకు ఖచ్చితంగా దూరంగా ఉండే తీరాలి. మొదటిగా గొడవలు పట్టం. మీరు ఎవరితోనైనా కానీ మంచిగా ఉండటం, అలాగే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా చెడు పనులు చేయకుండా, చెడు కార్యాలు చేయకుండా, చెడును ముందుకు తీసుకెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ దేవత యొక్క శాపం అనేది మీపై తగ్గుతుంది. అలానే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, లేదంటే ఆడవారు కానీ ఉంటారు కదా, మరి అటువంటి వారిని కూడా మీరు ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ దేవత యొక్క శాపం అనేది మీకు దూరం అవుతుంది. అలాగే మీరు వీలైనంత వరకు కూడా నాగదేవతలను పూజించడం చాలా ఉత్తమం. అలాగే మీరు ఎప్పుడైతే నాగదేవత యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా మీరు చాలా నిష్టగా, నియమంగా ఆ పూజలు చేయవలసి ఉంది. మరి అలా చేయడం వల్ల మీకు ఏర్పడినటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయండి. తెలుసో తెలియక చేసినటువంటి వారికి తప్పకుండా నాగదోషాలు, కుజదోషాలు ఉంటాయి. కాబట్టి వాటి వల్ల కొంచెం మీరు తెలుసుకోలేనటువంటి, ఎదుర్కోలేనటువంటి సమస్యలు, సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వాటి గురించి మీరు తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయరు. అంతేకాకుండా వీటి గురించి కొన్ని పరిహారాలు కూడా పాటించాల్సి ఉంటుంది. మరి ఆ పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు కనుక ఈ యొక్క కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు కనుక ఉన్నట్లయితే నాగదేవత యొక్క శాపం తప్పకుండా మీపై ఉన్నట్లే అని తెలుసుకోండి. కాబట్టి ఆదివారం రోజు, మంగళవారం రోజు నాగదేవతలను పూజించడం, పుట్టలో పాలు పోసి నాగదేవతలకు చెందినటువంటి చక్కగా బెల్లం అలాగే నువ్వులు కలిపి నైవేద్యంగా నివేదించడం, ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుంచుకోండి. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం చాలా ఉత్తమం. మీకు కనుక కుదిరితే కనీసం నెలకొక్కసారైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించడం అసలు మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా ఒకసారి చేసి చూడండి, మీరు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే మీకు నాగదోషాలున్నా, నాగశాపం ఏదైనా ఉన్నా, లేదంటే పితృదోషాలున్నా కూడా మీపై అంతగా ప్రభావం చూపించవు. అది కూడా ఖచ్చితంగా మీ నుండి దూరం అయిపోతాయి. మరి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని వీలుంటే పాటించండి. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జీవితాన్ని, జాతక ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగినటువంటి ఒక శక్తి బయటకు రాబోతుందని తెలుసుకోండి. ఆ శక్తి ఎవరు, ఆ శక్తి బయటకు రావడం మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇవి కూడా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు రాబోతున్నటువంటి ఈ జూన్ జూలై నెలలో కూడా చాలా జీవితం అద్భుతమైనటువంటి జీవితం సాగిపోవాలంటే మీరు చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకుందామండి. మరి ఇంతకీ ఏ శక్తి బయటకు రాబోతుంది, అలాగే మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగి ఉందో కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే వివరంగా తెలుసుకుందాం. మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తిని, అది ఏ శక్తి అంటే ఒక ప్రతికూలమైనటువంటి శక్తిని అనుకూలమైనటువంటి శక్తి బయటకు పంపించడానికి తహతహలాడుతూ ఉందని తెలుసుకోండి. మరి ఇంతకీ ఆ ప్రతికూలమైనటువంటి శక్తి ఎవరు, అనుకూలమైనటువంటి శక్తి ఎవరు? ఆమె మరెవరో కాదు, మీ ఇంట్లో తిరుగుతున్నటువంటి మీ ఆరాధ్య దేవత, కులదేవత. మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆవిడ మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులన్నింటినీ కూడా బయటకు పారద్రోలుతుంది. మనకు కష్టాలు ఉన్నప్పుడు, అలాగే మనకు ఏదైనా సమస్య వస్తున్నప్పుడు వాటి నుండి చాలా చక్కగా మనం బయటపడేందుకు అన్ని విధాలుగా మనకు సహకరిస్తుంది. కానీ ఆమె మనతో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం మనపై ఉంటుంది కాబట్టి మనం అష్టకష్టాలకు గురవ్వాల్సినటువంటి సందర్భంలో కూడా చిన్న చిన్న కష్టాల నుండి తప్పించుకోగలిగేటటువంటి శక్తిని మనకు మన ఇంటి దైవం అందిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మరెన్నో మనకు సూచనలు కూడా అందిస్తుంది. నేనున్నాను, మీ ఇంటి దైవాన్ని నేనున్నాను, తెలుసుకోండి, తెలుసుకొని నాకు పూజలు చేయండి అనేటటువంటి వివరాలను మనకి ఏదో ఒక కళ ద్వారానో, లేదంటే ఒక మాట సహాయంగానో, లేదా ఒక మనిషి ద్వారా చెప్పించడమో, లేదంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. మన కళ రూపంలో కూడా వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు. కానీ నిజంగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం చూసుకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కులదైవం, ఇంటి దైవం అనేది ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు చక్కగా అన్ని వివరాలు తెలుసుంటాయి. లేదంటే మీ ఊర్లో సంబంధించిన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగడం, ఇంట్లో లేదంటే కుదిరితే ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇటువంటి పనులు తప్పకుండా చేయండి. ఎవరికైనా కానీ ఈ యొక్క కులదైవానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని ఇంట్లో కులదేవత ఆరాధన చేసి మొదలు పెట్టడం తర్వాత మీ జీవితం ఎలా మలుపు తిరుగుతుందనేది ఒకసారి కనుక మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే చాలామంది సిటీస్లో చాలా చాలా దూర ప్రదేశాల్లో ఉండడం వల్ల కొంతమంది పట్టించుకోరు. కొంతమంది ఏంటంటే బిజీ లైఫ్ స్టైల్లో, ఈ రోజున్నటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఎవరూ కూడా వారి వారి పనుల్లో నిమగ్నులై ఉండడమే తప్ప ఇంట్లో మామూలుగానే దీపం పెట్టడం చాలా అరుదుగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా మీరు ఎలాగో ఇంట్లో దీపం వెలిగించేవారైతే చక్కగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మరింత పుణ్యం మీకు లభిస్తమే కాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమగ్రంగా నెరవేరుతాయండి. మీరు ఊహించని దానికన్నా కూడా మరింత ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం కూడా మీపై ఉంటుంది. కాబట్టి మీరు మీలో ఉన్నటువంటి ఆ యొక్క మానసిక ప్రశాంతత కోల్పోవడం కానీ, ఏ పని చేయకపోవడం కానీ, బద్ధకం, అలాగే ఏదైనా ఒక పని చేస్తున్నా కానీ ఆ పని సజావుగా సాగకపోవడం, ఇటువంటివన్నీ కూడా మీరు ఆర్థికంగా నష్టపోవడం, ఇటువంటి కారణాలన్నీ కూడా మీకు తెలియక కొన్ని దోషాలు అనేవి మీకు ఏర్పడ్డాయని చెప్పి బాధపడుతూ ఏం చేయలేనటువంటి దిక్కుతోచినటువంటి పరిస్థితిలో కనుక మీరున్నట్లయితే తప్పకుండా మీరు కులదేవత ఆరాధన చేసుకొని తీరండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ పెద్దలను లేదంటే మీ ఇంట్లో వాళ్ళను అడిగి తెలుసుకొని మరి అది మన హక్కు అండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళను విడిచిపెట్టి వెళ్ళిపోతామా? అలాగే మన తల్లిదండ్రులు మర్చిపోతామా? అలా ఏం లేదు కదా. మరి మన తాతల ముత్తాతల నుండి వస్తున్నటువంటి మన కులదేవత ఆరాధన మాత్రం ఎందుకు విస్మరించాలి? కాబట్టి మనకు తెలియకపోతే ఆ తల్లి పదే పదే ఏదో ఒక విధంగా గుర్తు చేస్తుందన్నమాట. ఇలా ఒక మనిషి ద్వారా చెప్పించడమో లేదంటే మీకై మీకే ఒక కళ ద్వారా మీకు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తుంటే ఇలా నేనున్నాను, నన్ను పూజించండి, నన్ను పూజించడం ద్వారా మీ తలరాత ఎలా మారుతుందో చూడండి అనే విధంగా ఆమె ఏదో ఒక సూచన తెలియజేయడమో అటువంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ మీరు పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కులదైవం ఎవరిని, ఆ కులదైవాన్ని మీరు కనుక కుదిరితే విగ్రహం కానీ లేదంటే ఏ గుడి దగ్గరకు వెళ్ళి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించైనా కానీ మీకు వీలుంటే పూజలు చేసుకోవడం అలాంటివి చేయడం ద్వారా మీ జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీకున్నటువంటి దరిద్రాలు అలాగే అష్టకష్టాలు సమస్యలు అవన్నీ కూడా మీరు దూరం చేసుకున్నవారవుతారు. కాబట్టి మీరు తెలిసినా తెలియకపోయినా కుదిరినా కుదరకపోయినా కనీసం నిత్యం మనసులోనైనా కానీ ఆ దేవత ఎవరనేది తెలుసుకొని ఆమెను స్మరించుకుంటూ ఉండడం వల్ల కూడా చాలా వరకు మీరు తప్పకుండా నష్టాల నుండి ప్రమాదాల నుండి బయటపడేటటువంటి అవకాశాలు తప్పక ఉంటుంది. అంతేకాకుండా ఆర్థిక పరంగా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీ ఇంట్లో దాగున్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు కూడా బయటకు వెళ్ళేందుకు తప్పకుండా మీరు ఒక మంచి పునాదిని వేసుకున్నవారు అవుతారు. అలాగే మీరు ఒకవేళ ప్రతినిత్యము కూడా పూజ చేసుకోపోయినా ఆదివారం మంగళవారం విశేషమైనటువంటి రోజుల్లో కూడా తప్పకుండా ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఆ దేవత యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయండి. మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని ఆ కులదేవత గుడికి వెళ్ళడం, లేదంటే వీలుంటే మీ ఇంట్లోనే తెచ్చిపెట్టుకోవడం, ఇటువంటి పనులు చేయడానికి ఈ రోజు నుండే మీరు తప్పకుండా ప్రయత్నించి చూడండి. కాబట్టి మీరు ఎక్కడైనా ఉండండి, పల్లెటూరైనా కావచ్చు లేదంటే సిటీస్లో ఉన్నా కావచ్చు, తప్పకుండా తెలుసుకొని ఎక్కడున్నా కానీ దానివల్ల పెద్ద నష్టం ఏమీ కాదండి. మనం ఒక్కసారి ఈ పని చేయడం వల్ల మన జీవితం మారుతుందంటే ఎన్నెన్నో పూజలు చేయించుకుంటాం, బయట ఎక్కడెక్కడికో తిరిగి జ్యోతిష్యాలు చేయించుకుంటాం. వాటన్నిటికీ అయ్యేటటువంటి ఖర్చు చిన్నగా ఈజీగా తేలిగ్గా మనం చేసుకునేటటువంటి ఈ చిన్నపాటి పని వల్ల మనకు మన జీవితం ఏ విధంగా మారుతుందనేది ముందు ముందు రోజుల్లో మీరే చూస్తారు. మరి.